మనం చూస్తున్న నీటి చక్రమే మన జీవిత చక్రపు నమూనా. ఏ విధంగా అంటే, ఘనీభవించిన మంచు రూపంలో ఉన్న నీరు ద్రవంగా రూపాంతరం చెంది, మహాసముద్రం నుండి నీరు సూర్యరశ్మి ద్వారా ఆవిరిగా మారి పైకి వెళ్లి మేఘాలుగా ఏర్పడి ఆపైన వర్షంగా మారి భూమికి దిగివచ్చే ప్రక్రియను మనందరం అధ్యయనం చేశాము. అలా కురిసిన వర్షపు నీరు నదుల ద్వారా సముద్రంలోకి తిరిగి చేరుతుంది. ఈ ప్రక్రియలో లోనవుతున్న అనేక మార్పులేమిటంటే, మనిషి తెలివితేటలే సూర్యతేజమై, సత్యమే మేఘమై, ప్రేమ బిందువులే వర్షపుధారలై ఆనందమనే నదిలో ప్రవహిస్తూ ఇవన్నీ కూడా అలా భగవంతుడనే అనంత సాగరంలో కలిసిపోతాయి. సముద్రం నుండి నీరు వివిధ దశల పరివర్తన తర్వాత తిరిగి సముద్రంలోకి వచ్చినట్లే మనిషిలోని జీవాత్మ తన మూలానికి అంటే పరమాత్మలో తిరిగి లీనమవడమన్నది ఈ సృష్టి ధర్మమని చెప్పబడినది. మనం ఇక్కడికి ఎందుకు వచ్చామని మనల్ని మనమే ప్రశ్నించుకోవాలి. మనం ఒక అర్థవంతమైన జీవితాన్ని గడపాలనుకుంటే.